హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి అయితే మేమైతే చలిమంట కాగుతున్నాం అన్నమాట. అంటే నేను కావాలని వెళ్ళలేదు, నేను మా బంగారు కోసం అని చెప్పేసి వెళ్ళాను అనమాట. చలి బాగుందని చెప్పేసి నేను షాప్ తొందరనే క్లోజ్ చేసి వచ్చానండి. నేను ఇంటికి వచ్చేసరికి మా చిన్నోడు లేకుండే, ఎక్కడికి వెళ్ళాడని అడిగితే ఇట్లా మంట కాగుతున్నాడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అంటే సరే అని వెళ్ళాను. వాళ్ళ ఇల్లు మా ఇంటి పక్కనే ఉంటుందండి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చలికి ఆ వెచ్చదనానికి నాకైతే భలే అనిపించింది, అక్కడే కూర్చొని పోయాను అన్నమాట. మా అభి ఉన్ను అభి వాళ్ళ ఫ్రెండ్ షాప్ దగ్గరకు వచ్చేసి నేను బ్లౌజ్ కుట్టంగా చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదండి, అవి తెచ్చుకున్నారు కానీ ఎందుకు అనేసి అనుకున్నాను అనమాట. కాకపోతే ఇక్కడ వాటితోనే వీళ్ళు మంట కాగుతున్నారు చూడండి. మేము చిన్నప్పుడైతే మా ఊర్లో రైస్ మిల్లు ఉండేదన్నమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కాసేపు ఆడుకొని మేము రైస్ మిల్లు దగ్గరకు ఒక సంచి పట్టుకొని వెళ్ళి అక్కడ బియ్యం పట్టిన తర్వాత ఉనుక వస్తుంది కదండి, ఆ ఉనుక తెచ్చుకొని మేము మంట కాగేవాళ్ళమండి. ఆ ఉనుకనైనా కానీ మేము సంచులలో మోసుకొచ్చే వాళ్ళం. అది కాదు కదా, తాటి చెట్లు ఉంటాయి కదా, తాటి కమ్మలను ఆ ఆకులను కొట్టేసిన తర్వాత తాటి మట్టు ఉంటుంది కదండి, దాని మీద సంచి కట్టేసుకొని ఒకరం కూర్చుంటే ఒకరం లాగేవాళ్ళం అన్నమాట. అక్కడ నుండి ఇంటికి వచ్చేసరికి ఇద్దరం జత జతగా వెళ్ళే వాళ్ళం, ఒకరు లాగుదా ఉంటే ఒకరు కూర్చునేది అనమాట. అది భలే ఎంజాయ్ చేసేదాన్ని చిన్నప్పుడైతే. ఇప్పుడు ఇంటికి వెళ్తే మాత్రం మా అన్నయ్య టేకాకులను వరిగడ్డితో పాటు మంట పెడతాడన్నమాట. చాలాసేపు దాకా మంట దగ్గరనే కూర్చొని ఉంటామండి. అవన్నీ చిన్నప్పటి రోజులన్నీ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ మేము అక్కడ అక్కడే ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నామండి. చా అసలు టైం అయితే తెలియకుండా నైన్ థర్టీ అయిందన్నమాట. చలికి ఆ మంట దగ్గర నుంచి అసలు లేవాలనిపించలేదు.
మేము తెచ్చిన ఉనకతోనైతే.
మా అమ్మన్న మా నాన్న ఎవరన్నా ఒకరు మంట పెట్టేవారన్నమాట. అది అయితే ఇంకా ఈ మంట కంటే ఎక్కువ దగడొస్తుందండి ఆ ఉనకతోనైతే, వెచ్చగా ఉంటుంది అన్నమాట. నైటు ఆ ఉనకని ఇట్లా నిప్పులు అంటుకున్న తర్వాత కొంచెం హోల్లాగా వేసేసి అందులో కొబ్బరి పెట్టి కొబ్బరి నిండా నీళ్ళు పోసి మూత పెట్టేదండి మా అమ్మ. తెల్లారేసరికి నీళ్ళు అయితే ఫుల్గా మసిలేవన్నమాట. ఆ నీళ్ళు స్నానం చేస్తానైతే భలే ఈ చలికి అయితే భలే అనిపించేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.